నమస్కారం అండి, నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya చిన్న చిన్న వీడియోలు తెలుసుకుంటున్నాం కదా. సో మొన్నటి నుంచి కూడా మనము జన్మజాతకరీత్యా ఏ రాశి వారు ఏ డైరెక్షన్లో ఉంటే బెస్ట్ అనేది మనం చెప్తున్నాము. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే, ఇప్పుడు చాలామందికి అర్థమవుతుందో లేదో సబ్జెక్ట్ అనేది, ఎందుకంటే కొన్ని ఫస్ట్ క్వశ్చన్ నన్ను నేను ఈ సబ్జెక్ట్ అసలు ఎందుకు జరుగుతుంది అనేది నా అంతలో నేను 2014 2013 ఆ టైంలో నేను కూడా ఒక పర్టికులర్ ప్లేస్లో ఉన్నా. ఆ ప్లేస్లో ఉన్నప్పుడు అంత బాగానే ఉంది, వాస్తు పర్ఫెక్ట్ ఉంది, కాలనీ పేరు నేమ్ అన్నీ చూసుకున్నాను నేను. అయినా సరే కానీ ఏదో రకమైన ఇబ్బందులు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నారు బాబు అని అబ్జర్వ్ చేసినప్పుడు అది నేనేం చేశానంటే, మా పక్కనే మా ఇంటి అంటే నేనున్న అపార్ట్మెంటు పక్కన హాస్పిటల్ ఉందన్నమాట. ఇదేంటంటే పర్టికులర్ అక్కడ ఎక్కువ డెలివరీస్ అవుతుంది. అక్కడ హాస్పిటల్ ఏంటంటే ఎక్కువ డెలివరీ కేసెస్ ఎక్కువ వస్తుండే. ఇక్కడ ఏమవుతుంది, వచ్చిందల్లా ఏదో ఒక ఇబ్బంది రావటం, హెల్త్ ఇష్యూస్ రావటం, డబ్బు వెళ్ళిపోవటం జరుగుతుంది. అదే నేను అబ్జర్వ్ చేసి ఎట్లా రెంట్ హౌసే కదా పక్కకి జరిగిపోయాం. జరిగిపోయిన తర్వాత నేను ఉన్న దగ్గర ఏంటంటే నెక్స్ట్ ఏదైతే ఇల్లు తీసుకున్నానో ఆ ఏరియాలో స్కూల్స్ ఎక్కువ ఉన్నాయి. ఆ స్కూల్స్ ఉన్న ఏరియాలోకి వచ్చిన తర్వాత సేవింగ్స్ అనేవి పెరగటం మొదలైంది. ఇక్కడ ఏం జరుగుతుంది, అక్కడ డెలివరీస్ అనే దగ్గర ఏమవుతుందంటే నిత్యం కూడా మనకి అబార్షన్ జరగటం కానీ, అట్లా జరిగిన వాళ్ళు అక్కడ రావటము, లేదంటేనేమో వీళ్ళకి సిజరీని ఎక్కువ చేయటం, ఆ హాస్పిటల్లో సిజరింగ్ అనేది ఎక్కువ జరగటం, రక్తస్రవణం జరుగుతుంది. నా జాతకంలో పొజిషన్ రాహు కుజుడిది బాగాలేదు. సో అలాంటి పొజిషన్కి వెళ్ళంగానే ఆటోమేటిక్గా ఆ నెగిటివ్నెస్ వచ్చింది. ఎప్పుడైతే స్కూల్స్ దగ్గరికి నేను షిఫ్ట్ అయ్యానో, స్కూల్స్లో ఏం జరుగుతుంది, మనకి వాణి ఎక్కువ అంటే మనకు చెప్పటం, విద్యార్థులకి గురువులు వాళ్ళకు ఉపదేశించటం, ఇలా సబ్జెక్ట్ చెప్పటం, అంటే ఇక్కడ వాణి యొక్క ప్రయోగం ఎక్కువ జరుగుతుంది, అంటే సౌండ్ యూజ్ అనేది ఎక్కువ జరుగుతుంది. సో ఇక్కడ మనకి జాతకంలో నా జాతకం నేను అబ్జర్వ్ చేసుకున్నప్పుడు గురువు చంద్రుడు పొజిషన్ ఎక్సలెంట్ ఉంది. సో నా పొజిషన్, నా గ్రహస్థితి ఏదైతే బాగుందో నేను దాని దగ్గరికి వచ్చా. వచ్చినప్పుడు ఆటోమేటిక్ ఆ డెవలప్మెంట్, అప్పుడే మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయటం, విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మనకు సబ్స్క్రైబర్స్ అంతా రావటం, మంచి పేరు, వేరే వేరే ఛానల్స్ వాళ్ళు పిలవటం, ఇంటర్వ్యూస్ తీసుకోవటం, ఇవన్నీ జరగటం స్టార్ట్ అయింది. ఎందుకంటే నా బెనిఫిషియల్గా ఉన్న ప్లానెట్స్కు ఉన్న పొజిషన్ ప్లేస్లో నేను ఉన్నాను కాబట్టి ఆ గ్రోత్ చూడగలిగాను. సో మీకు కూడా నేను చెప్పేది అదే. ఇప్పుడు నేను ఇంతకుముందు అన్నాను కదా, శివాలయం దగ్గర ఉండొచ్చా, స్కూల్ దగ్గర నా ప్లాట్ ఉంది ఉండొచ్చా. ఇప్పుడు ఒకవేళ అన్నాను నేను, ఇప్పుడు ఇదే పొజిషన్ గురువు చంద్రుడు దెబ్బతిన్నాడు, మీరు ఉంటున్న ఏరియాలో స్కూల్స్ ఎక్కువ ఉంటాయి. ఇవంటే ఇప్పుడు నా ఇల్లు ఇక్కడ ఉంది సార్, ఓ 2 గలీలు దాటంగానే ఒక స్కూల్ ఉంది, మళ్ళీ ఇటు పక్కన ఒక స్కూల్ ఉంది, ఇవన్నీ ఉన్న దగ్గర నువ్వు చూడు, నీకు ప్రమోషన్ ఇంక్రిమెంట్ ఆగకపోతే నన్ను అడుగు, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఎందుకంటే ఈ సబ్జెక్ట్లో నా అంత డెప్త్కి మనం వెళ్ళాం కాబట్టి.
ఎందుకంటే ఎందుకు జరుగుతుంది పాపం, అన్నీ చేస్తున్నారు వీళ్ళు, పరిహారాలు చేస్తున్నారు, వాస్తు ఉంది, అయినా సరే కానీ ఎక్కడ ఇల్లు దెబ్బతింటున్నారు, ఏదన్నా ఇల్లు ఏమన్నా పాటించట్లేదా, ఇంట్లో దీపం పెట్టట్లేదా, అన్నీ చేస్తున్నారు, కానీ ఎందుకు లేదు? నువ్వు ఉంటున్న ప్లేస్ ఏదైతే పరిసర ప్రాంతాలు ఉన్నాయో అవి దెబ్బతింటాయి. ఈవెన్ ఇప్పుడు కూడా నా ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, ఎంటర్ అయ్యేటప్పుడు ఒక స్కూల్ ఉంటుంది, ఇక్కడ నార్త్ నుంచి వచ్చేటప్పుడు ఒక స్కూల్ ఉంటుంది, కృష్ణవేణి స్కూల్ అని ఉంటుంది. మళ్ళీ ఒకవేళ నువ్వు వెస్ట్ నుంచి వస్తున్నావు అంటే లోటస్ ల్యాబ్ స్కూల్ అని ఒకటి ఉంటుంది. ఒకవేళ నువ్వు నాకు సౌత్ నుంచి వస్తున్నావు అంటే ఇక్కడ ఇంకో స్కూల్. మొత్తం నా ఇంటి దగ్గర నుంచి మీరు సరౌండింగ్స్ మొత్తం 4 దిశలు చూసినా సరే కానీ స్కూల్సే ఉంటాయి. నేను అబ్జర్వ్ చేసి చూడండి, నా దగ్గరికి ఎప్పుడు వచ్చినప్పుడు క్లయింట్స్ కూడా మీకు డౌట్ ఉంటే మీరు అబ్జర్వ్ చేసి చూడండి, స్కూల్ సరౌండింగ్స్లోనే ఉంటాను నేను. కాబట్టి కొన్ని మనం ఇలాంటి పొజిషన్స్ ఉంటాయి. సో కన్యా రాశి వాళ్ళు కూడా ధ్రువుల రాశి వాళ్ళే, వీళ్ళు కూడా ఏంటంటే వీళ్ళకి బెస్ట్. ఒకవేళ నీ జాతకంలో రవి గురువు చంద్రుడు బాగున్నాడు అంటే నీకు 2 పొజిషన్స్, 2 నార్త్ ఈస్ట్ సౌత్ ఈస్ట్, ఈ రెండు నీకు బెస్ట్. ఇక మిగతాది నేను వీడియోలో చెప్పాను కదా, ఒక్కొక్క పొజిషన్కి ఒక్కొక్కటి చెప్పాను, అది మీరు ప్రీవియస్ వీడియో చూడండి మీకు అర్థమవుతుంది. సో ఈ రెండు డైరెక్షన్స్తో పాటు కన్యా రాశి వారు నీ జన్మ జాతకంలో లగ్న షష్టమ దశమాధిపతి అంటే ఫస్ట్ 6th 10th 1 6 10 ఈ ప్లేసెస్ లార్డ్స్ ఎలా ఉన్నారు అంటే ఆ నీ లగ్నం అయింది అనుకో, మిథున లగ్నం అయిందంటే ఇప్పుడు నీకు షష్టమ స్థానం అనేది ఏమవుతుంది, మకర రాశి అవుతుంది, ఆ కుంభరాశి అవుతుంది. కుంభరాశికి అధిపతి ఎలా ఉన్నాడు, అక్కడ ఏమి ఏ గ్రహం ఉంది అది చూడాలి. అలాగే లగ్నాధిపతి ఎలా ఉన్నాడు, మిథున రాశికి ఎవరు, కన్యా రాశికి ఎవరు అధిపతి, బుధుడు, బుధుడు ఎక్కడ ఉన్నాడు, ఏ పొజిషన్లో ఉన్నాడు. అలాగే నీ 10th lord అంటే నీ యొక్క కన్యా రాశికి ఏమవుతుంది, మిథున రాశి దశమాధిపతి అవుతాడు, అంటే బుధుడే అవుతాడు. బుధుడు పొజిషన్ ఎలా ఉంది. ఈ ముగ్గురు పొజిషన్ చూసిన తర్వాత ఒకవేళ మనం ఈస్ట్కి వెళ్ళాలనుకున్నాం, అప్పుడు ఏంటిది మనకి గురువు రవి చంద్రుడు వీళ్ళు ఎలా ఉన్నారు, ఇది చూసి నువ్వు వెళ్ళగలిగేవనుకో. ఒకవేళ వీళ్ళందరూ బాగున్నారు, చలో నేను అపార్ట్మెంట్లోకి వెళ్ళొచ్చా లేదా, నేను ఇంతకుముందు చెప్పాను కదా రాహు చంద్రుడు పొజిషన్ ఎలా ఉంది ఫస్ట్ అది చూడు, రాహు చంద్రుడు శని పొజిషన్ ఎలా ఉంది చూసుకుంటే అప్పుడు నువ్వు అపార్ట్మెంట్ కల్చర్కి వెళ్ళొచ్చా లేదా, నేను బిల్డింగ్ లేవట్టుకోవచ్చా, ఒక 4 ఫ్లోర్లు లేవట్టొచ్చా, లేదంటే 2 ఫ్లోర్లో ఉండాలా లేదా గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉండాలా, ఇది కూడా డిసైడ్ చేసుకోవాలండి చాలామందికి. ఎందుకంటే ఇవాళ ఏదో అక్కడ ఒక పొలం 2 కోట్లు 3 కోట్లు వచ్చాయి, ఇమీడియట్లీ లేపేస్తున్నారు వాళ్ళు. నార్త్ ఈస్ట్ తీసుకొని 4 ఫ్లోర్లు 5 ఫ్లోర్లు పోర్షన్స్ వేసేస్తారు. అది కరెక్ట్ ఇల్లు నువ్వు కట్టిన తర్వాత 2.5 సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వరకు ఇల్లు ఎలాంటి వాస్తు దోషం ఉన్నా ఎఫెక్ట్ ఉండదు. ఎందుకంటే నువ్వు చేసే పూజలు, నువ్వు ఆ రోజు తీసుకో చుట్టాలను పిలుచుకుని దావత్ చేసుడు, అది నిన్ను 2 సంవత్సరాలు కాపాడుతుంది. 2 సంవత్సరాల తర్వాత నుంచి నీ ఎఫెక్ట్ నీ మీద స్టార్ట్ అవ్వకపోతే అన్నాడు. వీళ్ళు ఏమనుకుంటారు అంటే నేను ఇప్పుడే ఇల్లు కట్టినా కదా, నేను అది చేసినా కదా, నాకు ఎవరో ఎవరు చేస్తున్నారు, నా చుట్టాలే పడకుండా నాకు చేస్తున్నారు అంటే అయ్యా కొన్ని లక్షల లక్షలు బయట పెట్టేసి అది చేయరు ఇది చేయరు అని చెప్పి ఇంటికి ఏమేమో కట్టేసుకొని అన్ని చేసిన వాళ్ళని నేను చూశాను. తర్వాత వాళ్ళకి చూపిస్తే, చూడు నీ జాతకంలో రాహు బాలేడు, అష్టమాధిపతి బాలేడు, నా శని బాలేడు, నువ్వు ఎందుకు కట్టావు, నువ్వు ఇన్ని ఫ్లోర్లు ఎందుకు కట్టుకున్నావు, G+1 అంతే, నీ జన్మజాతక రీత్యా G+1 ఉండాలి తప్ప నువ్వు ఎక్కొద్దు పైకి. మీకు ఎవరైనా సరే కానీ ఆన్లైన్ ఒకసారి ముఖేష్ అంబానీ జాతకం దొరికితే మీరు ఒకసారి తీసి చూడండి. ఆన్లైన్ దొరికితే ముఖేష్ అంబానీది, ఆయన జాతకంలో రాహు పొజిషన్ చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉంది. ఆయన అంత కట్టానికే. వీళ్ళు కూడా ఫిలిం స్టార్స్, వీళ్ళు అందరూ పాటిస్తారు. కానీ బయటకు వచ్చేసి కొటేషన్స్ అయ్యి నమ్మొద్దు ఈ నమ్మొద్దు అంటారు. కానీ మరి ఎందుకు ఎక్స్ట్రా ఏలు ఎక్స్ట్రా లెటర్స్ మరి ఎందుకు పెట్టుకుంటున్నారు? మరి అది కూడా సంఖ్యాశాస్త్రమే కదా. మరి దాన్ని అన్ని చేసుకుంటూ వాళ్ళు ఇప్పుడు బాలీవుడ్లో ఆయుష్మాన్ ఖురానా అన్నాడు, ఆయన పేర్లో చూడండి 2 లెటర్స్ రిపిటేషన్ ఎక్కువ ఉంటుంది. ఆయుష్మాన్ ఖురానా, అజయ్ దేవ్గన్, DEVGAN ఉండే ఏ తీసేశారు. తర్వాత ఆయన ఫిజికల్గా ఎంత అయ్యారు. వీళ్ళన్నీ నమ్ముతారు, కాకపోతే మిమ్మల్ని పిచ్చోళ్ళని చేస్తారు మన పబ్లిక్ని, ఫ్యాన్స్ని కానీ వీళ్ళని. అంటే ఒక్కళ్ళ పర్టికులర్ హీరోని అంటలేను, అందరూ. ఇప్పుడు మనం టాలీవుడ్లో కూడా ఏదైనా షూటింగ్ చేసే ముందు పూజలు చేయరా, హోమాలు చేయరా? మళ్ళీ అవన్నీ ఏంటి? అవన్నీ జ్యోతిష్యంలోంచి పుట్టినాయే కదా. నీకేమి ఇప్పుడు నీకు చిన్నమస్త అమ్మవారు నువ్వు హోమం చేయించుకుంటున్నావు, ఎందుకు చిన్నమస్త అమ్మవారు అంటే ఓన్లీ నీకు కామకోరికలు తీరిపోనికనే చిన్నమస్తాదేవి. యూట్యూబ్లో అట్టనే పెట్టేసి ఇవాళ రేపు. చిన్నమస్తాదేవి ఎంత పవర్ఫుల్ అంటే అమ్మవారు నీ పంచేంద్రియాలను నీ కంట్రోల్లో పెడుతుంది అమ్మ. నీ పంచేంద్రియాలను కంట్రోల్లో పెట్టి నువ్వు ఏదైతే పని అనుకున్నావో, ఈ సంవత్సరం నేను ఒక 10 కోట్లు సంపాదించాలి, సంపాదించే యోగం ఉందమ్మా, అయినా కానీ సంపాదించలేకపోతున్నా అన్నప్పుడు చిన్నమస్త అమ్మవారు హోమం చేసి నీకు కొన్ని వస్తువులు ఇస్తే అది స్థాపన చేసుకుంటే ఆ సంవత్సరం తప్పకుండా అమ్మ దయ వల్ల నువ్వు ఎటు డైవర్ట్ కాకుండా ఈ కామము, ఈ మద్యము ఇలాంటి ఏ కూడా ఆ డైరెక్షన్లో వెళ్ళకుండా నువ్వు ఫోకస్గా ఉండాలి, నువ్వు ఫిక్స్ అయిన ఇది చేయాలి. అమ్మ నిన్ను సాధించేదాకా వదలదు చిన్నమస్త అమ్మవారు. కాబట్టి అసలు ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఎంతసేపు ఉన్నా అంటే ఇప్పుడు పబ్లిక్లో ఏమైపోయిందంటే నార్మల్ ట్యాబ్లెట్ వేసుకొని ఉందాం అంతే, నార్మల్ రెమెడీస్ చేసుకొని ఉందాం. సివియర్గా మనం ఇమీడియట్లీ కొంచెం మనకు ఉన్నది మంచి రాజయోగం ఉంది, దాన్ని ఎట్లా యాక్టివేట్ చేయాలనేది ఎవరికి అర్థం కావట్లే. కాబట్టి ఇప్పుడు ఎంతసేపు ఉన్నా గణపతి హోమం, లక్ష్మీ గణపతి హోమం చేస్తాం. ఎందుకు మనం మొన్న 26th జనవరి 26th మనం తార, త్రిపుర సుందరి, చిన్నమస్త ముగ్గురు కలిపి చేసాం మనం. ఎంత బ్రహ్మాండంగా రిజల్ట్స్ ఉన్నాయి క్లయింట్స్కి, ముగ్గురికి వామాచార పద్ధతిలో. ఆ వీడియో కూడా మీకు తొందరలోనే అప్లోడ్ అవుతుంది, దాని బెనిఫిట్స్ కూడా నేను చెప్తాను. కాకపోతే ఏంటంటే కన్యా రాశి వారు పర్టికులర్ చెప్పిన జాగ్రత్తలు తీసుకోండి. ఇన్ని పర్టికులర్స్ ఉంటాయి, వీటిలలో మనం తప్పకుండా మనం ఈ జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్తే మనకు ఉందేమో, మనం 10 కోట్లు సంపాదించుకునే యోగం ఉంది అంతే, దాన్ని రీచ్ కాను. లేదా అదే 50 లక్షలలో అక్కడే ఉన్న అదే 10 కోట్లు వచ్చే యోగం ఉంది నీకు నడుస్తున్న దశ అంతర్దశ బాగుంది, మంచి ఇల్లు కొనుక్కోవచ్చు, మంచి కారు కొనుక్కోవచ్చు. ఎవరిని ముంచి ఆగం చేసి చేయొద్దు అనట్లేదు నేను. ఇప్పుడు నువ్వు చేస్తున్న వ్యాపారంలో మంచి గ్రోత్ వచ్చే అవకాశం ఉందబ్బా. ఆ రాజయోగాన్ని యాక్టివేట్ చేయి, ఆ ప్లేస్లోకి వెళ్ళు, ఆ ప్లేస్లో ఉండు, ఆ యొక్క ఫలితాన్ని పొందు, అప్పుడు నీ ఫ్యామిలీని మొత్తం హ్యాపీగా చూసుకో. కాబట్టి కన్యా రాశి వారికి కూడా ఇది నేను కొన్ని ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది పాపం కట్టేసుకొని చేసేసుకొని వచ్చి ఇప్పుడు చేయండి అంటే ఏం చేస్తాం? 10% మాత్రమే ఛాన్స్ ఉంటుంది అక్కడ. నాకు ఆ హోమం చేసేయండి, నాకు ఈ పూజ చేసేయండి, నాకు ఆ వస్తువులు ఇచ్చేయండి, నేను పెట్టేస్తా అంటే నీ దగ్గర డబ్బులు తీసుకొని నీకు నేను ఇస్తా, మళ్ళీ 2 సంవత్సరాలు బాగుంటుంది, మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ రావాలి, మళ్ళీ చేయాలి. అలా కాకుండా పర్మనెంట్ మనకి ఆ లక్ అనేది మన తోడు ఉండాలి అంటే ముందే జాగ్రత్త తీసుకొని కట్టుకో, ముందే జాగ్రత్త తీసుకొని కొనుక్కో. అప్పుడు అది నీకు జీవితాంతం అది అదృష్టాన్ని అందించే ప్లాటే అవుతుంది, లేదా బిల్డింగ్ అవుతుంది తప్ప దురదృష్టాన్ని నీ దగ్గర రానివ్వదు. ఒకవేళ బ్యాడ్ టైం వచ్చినా నా 100%లో 60% నీ దగ్గర రానియదు, 40% రానిస్తుంది. రాదు అని నేను చెప్పాను, కానీ వస్తుంది. దాన్ని ఎప్పుడైతే స్థల బలం ఉందో, ఆ స్థాన బలం ఉందో అది నేను రక్షించుకుంటుంది. కాబట్టి చాలా సబ్జెక్ట్ ఉంది. ఇల్లు కట్టే ముందు కానీ ప్లాట్ కొనే ముందు కానీ మంచి ఎక్స్పర్ట్ తోటి కలిసి తర్వాతనే మీరు ప్రొసీడ్ కావాలని కోరుకుంటున్నాను.